హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది ఒక ప్రేమ కథ. సావిత్రి యముడితో పోరాడి తన ప్రేమను గెలుచుకుంటుంది. అది ఎలానో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిశ్శబ్దమైన రాజభవనం, శ్రద్ధగా శాస్త్రాలు చదువుతున్న ఒక రాజకుమారి. ఆమె పేరు సావిత్రి. అందంతో పాటు జ్ఞానం, ధైర్యం, దయతో అందరి మనసులను గెలుచుకుంటుంది. శాస్త్రాలలో నేర్పరితనం, ధర్మంపై నిబద్ధత, శక్తిపై విశ్వాసం పెరుగుతుంది. ఒకరోజు ఆమె అడవి మార్గంలో వెళ్తున్నప్పుడు తపస్సులో మునిగిన రాజకుమారుడు సత్యవాన్ని చూస్తుంది. అతని వినయం, తేజస్సు, నిష్కలమైన మనసు చూసి ప్రేమలో పడుతుంది. కానీ అప్పుడే అక్కడ ఒక భయంకరమైన నిజం తెలుస్తుంది. అతనికి శాపం ఉంది, త్వరలోనే అతను మరణిస్తాడని తెలుసుకుంటుంది. అప్పుడే రాజకుటుంబం వివాహాన్ని ఆపివేయాలని అనుకుంటుంది. అయినప్పటికీ సావిత్రి తన ప్రేమను కోల్పోకూడదని నిర్ణయించుకుని విధికి సవాలు విసురుతూ శాపాన్ని ధైర్యంగా ఎదుర్కొంటూ సత్యవాన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. అయితే రాజభవనంలో జన్మించిన ధైర్యవంతమైన సావిత్రి రాజభవనంలో శాస్త్రాలు, యుద్ధ విద్యలు నేర్చుకుంటూ పెరుగుతుంది. ఆమెకు భక్తి, సేవ, ధైర్యం సహజంగా కలిసి ఉంటాయి. అందరినీ ప్రేమగా చూసే ఆమె స్వభావమే ఆమెకు ప్రత్యేకతను ఇస్తుంది. అయితే ఆమె అడవిలో చూసిన సత్యవాన్ని చూసిన వెంటనే ప్రేమ అనే కొత్త భావానికి ఆమె మనసు తెరుచుకుంటుంది. అయితే శాపం తెలిసిన రోజు సత్యవాన్కు శాపం ఉందని తెలిసిన తర్వాత కుటుంబం వివాహాన్ని ఆపివేయాలని చూస్తుందే కానీ ప్రేమ ముందర భయం అనేది చిన్న భావించిన సావిత్రి శాపాన్ని లెక్క చేయకుండా సత్యవాన్ను ఎంచుకుంటుంది. ప్రేమకు విధిని సవాల్ చేసిన వివాహం. అన్ని వ్యతిరేకతల మధ్య ధైర్యంగా సత్యవాన్తో వివాహం చేసుకోవడానికి సిద్ధమవుతుంది. ఆమె నిర్ణయం శాస్త్రాలకు, సమాజానికి సవాలుగా నిలుస్తుంది. కానీ ఆమె ప్రేమలోని నిశ్చయాన్ని చూసి దేవతలే ఆశ్చర్యపోతారు. వివాహం అనంతరం రాజభవనం వైభవాన్ని వదిలి అడవిలోకి వెళ్ళి సాధారణ జీవితాన్ని మొదలు పెడతారు. కష్టాలు, వర్షాలు, శీతాకాలాలు, సేవలు ఇవన్నీ వారి జీవితాన్ని మరింత లోతుగా మలుస్తాయి. ప్రేమ అనేది కలిసి బాధను కూడా ఆనందంగా మార్చే శక్తి అని వారు గ్రహిస్తారు. మరణం దగ్గర పడుతుంది. శాప ప్రకారం మరణదినం దగ్గర పడుతుందని తెలిసిన సావిత్రి ఉపవాసం చేసి దేవతలను ప్రార్థిస్తూ తన మనసు స్థిరంగా ఉంచుతుంది. ధైర్యం, శ్రద్ధ, ప్రేమతో తాను ఎదుర్కొనే కష్టాలకు సిద్ధంగా ఉంటుంది. అయితే నిర్ణీత రోజున అడవిలో వృక్షాన్ని కోస్తూ ఉన్న సత్యవాన్ అకస్మాత్తుగా కుప్పకూలి ప్రాణాలు కోల్పోతాడు. యమధర్మరాజు అతని ప్రాణాన్ని తీసుకెళ్లేందుకు వచ్చేసరికి సావిత్రి వెనక వెంటాడుతూ మరణాన్ని కూడా వదిలిపెట్టకుండా ప్రేమకు ఇది పరీక్ష.
అడవిలో ఒక్కసారిగా భయంకరమైన నిశ్శబ్దంగా మారింది. శీతల గాలులు వీచాయి. చెట్లు ఊగుతూ శబ్దాలు చేస్తున్నాయి. మధ్యలో యమధర్మరాజు తన మహత్తరమైన రూపంతో, నల్లటి వస్త్రాల్లో, చేతిలో పాశాన్ని పట్టుకుని సత్యవాన్ ప్రాణాన్ని తీసుకెళ్లేందుకు సిద్ధంగా నిలబడ్డాడు. అది చూసిన సావిత్రి ఒక్కసారిగా ముందుకు దూసుకెళ్ళింది. భయం లేదు, కంపనం లేదు. ఆమె ముఖంలో జ్వాలలా మండే ధైర్యం మాత్రమే. యముణ్ణి అడిగిస్తూ ఆమె గంభీరంగా పలుకుతుంది. ధర్మానికి కట్టుబడి ఉంటావని అనుకున్నాను. కానీ నా భర్తను ఇలా నశింపజేసి వెళ్ళిపోతావని అనుకోలేదు అంటుంది. నా ప్రేమ శాపానికి భయపడదు. నా శక్తిని చూసి నీవే వణికిపోతావు. నా భర్త ప్రాణాన్ని తిరిగి ఇవ్వకుండా నువ్వు వెనుతిరగకూడదు అని అంటుంది. ఆ మాటల్లో అగ్ని అడవి అంతా వ్యాపించింది. యముడు కొద్దిగా ఆశ్చర్యంతో ఆమెను చూశాడు. అతని కళ్ళల్లో ముగ్ధతతో కూడిన గౌరవం మెరిసింది. అతడు తన చేతిలో ఉన్న పాశాన్ని కాస్త దిగువకు వదిలాడు. యముడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. నీ ప్రేమలోని నిశ్చయం, నీ ధైర్యంలోని జ్వాల, ఇవి సాధారణంగా కనిపించినా అసాధారణ శక్తి కలిగి ఉన్నావు. అడుగు సావిత్రి, నీకు కావలసిన వరాలు ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను అని యముడంటాడు. అలా యముడు వరాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. కానీ ఆమె మనసులో ఒక్క లక్ష్యం మాత్రమే ఉంది. సత్యవాన్ ప్రాణాన్ని తిరిగి పొందడం. ప్రేమ ముందర మరణం చిన్నదైపోయింది. వరాలు పొందిన తర్వాత కూడా తిరిగి అడిగిన ధైర్యం, రాజ్యం, సంతానం వంటి వరాలను ఇచ్చేందుకు యముడు సిద్ధమైన సావిత్రి అసలు లక్ష్యం ఏమిటో గ్రహించిన యముడు సత్యవాన్ ప్రాణాన్ని తిరిగి ఇస్తాడు. ప్రేమ గెలిచిన తర్వాత సత్యవాన్ కళ్ళు తెరిచిన క్షణం అడవి అంతా శుభ సంకేతాలతో మారిపోతుంది. పక్షులు ఎగురుతూ శ్రేయస్సును ప్రకటిస్తాయి. సావిత్రి ముఖంలో ఆనందం, కన్నీళ్లు. యముడే తల వంచి ధర్మాన్ని గౌరవంగా ప్రేమకు నమస్కరిస్తాడు. తిరిగి వచ్చిన వీర దంపతులు సత్యవాన్ ప్రాణాన్ని తిరిగి పొందిన తర్వాత వారి రాజ్యానికి తిరిగి వస్తారు. ప్రజలంతా ఆనందంతో వారిని ఆహ్వానిస్తారు. వారి ప్రేమకు, ధైర్యానికి రాజ్యం నమస్కరిస్తుంది. శాపానికి ముగింపు, కొత్త జీవితానికి ప్రారంభం చేస్తారు. శాపం తొలగిపోతుంది. ఋషులు, దేవతలు వారిని ఆశీర్వదిస్తారు. అడవిలో గడిపిన కష్టాలు వారిని మరింత దగ్గర చేస్తాయి. కొత్త జీవితానికి కొత్త ఆశలు పుడతాయి. ధర్మాన్ని పాటించిన సావిత్రికి అందించిన గౌరవం ఇదే. రాజసభలో సావిత్రిని ధర్మానికి ప్రతీకంగా నిలబెడతారు. యువతకు ఆమె కథను ఆదర్శంగా చెప్తారు. ఆమె స్థిరత్వం, భక్తిని గౌరవిస్తారు. ప్రేమ అంటే త్యాగం, భక్తి అంటే శక్తి అనే సందేశం. ప్రేమ అనేది కేవలం భావోద్వేగం కాదు, అది త్యాగానికి, భక్తికి, ధైర్యానికి మూలం అని ఆమె జీవితంతో అందరికీ తెలియజేస్తుంది. ప్రజలు ఆమెను దేవతలా గౌరవిస్తారు. యుగ యుగాలకు నిలిచిన అమరమైన ప్రేమ కథ. సావిత్రి సత్యవాన్ ప్రేమ కథ కాలాన్ని జయించి తరతరాలకు ప్రేరణగా నిలుస్తుంది. మరణానికైనా వెనకడుగు వేయకుండా పోరాడిన ఆ ప్రేమను ఋషులు, దేవతలు, మనుషులు స్మరించుకుంటూ ఉంటారు. ఇది ప్రేమకు, ధర్మానికి, నిశ్చయానికి చిరస్మరణీయమైన చరిత్రగా మారుతుంది. అయితే సావిత్రి కథ మనకు ఒక మహత్తరమైన సందేశాన్ని ఇస్తుంది. ప్రేమ అనేది బలహీనత కాదు, అది శాపాలను జయించి మరణాన్ని ఓడించే శక్తి.
భయం ముందు తల వంచిన హృదయం, శాస్త్రానికి కూడా సవాలు విసిరే ధైర్యం, సేవలోనూ త్యాగంలోనూ వెలిగే భక్తి, ఇవన్నీ కలిసినప్పుడు ప్రేమ అమరంగా నిలుస్తుంది. సావిత్రి వంటి నాయకుల వల్ల మనకు తెలుస్తుంది, ధర్మాన్ని నిలబెట్టే శక్తి ఒక్క ప్రేమకు మాత్రమే ఉంది అని. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇలాగే సపోర్ట్ చేయండి. అందరూ కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వీడియోను షేర్ చేయడానికి కూడా ట్రై చేయండి.